Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Manasa న్యూస్కు స్వాగతం. తాండూర్ డివిజన్లో సుభాష్ చంద్రబోస్ గారు జీవితంలో జరిగినవి కళ్ళ కట్టినట్టు స్టూడెంట్స్ నటించి మెప్పించారు.
तुम मुझे खून दो। जय बोलो नेताजी सुभाष चंद्र बोस की।
సార్ ఇట్లా అనండి, సుభాష్ చంద్రబోస్ గారు ఒకసారి సార్ भाई सर एक बार बोलो नेताजी सुभाष चंद्र बोस की, नेताजी सुभाष चंद्र बोस की।
सुभाष चंद्र बोस, नेताजी सुभाष चंद्र बोस, वो नाम जिसने आजादी दी है, वो नाम जिसने मां भारती को फिरंगियों की बेड़ियों से सही अर्थों में आजाद करवाने में खुद को उत्सर्ग कर दिया। ये मिट्टी आजाद है क्योंकि सुभाष है, ये कण कण स्वतंत्र है क्योंकि सुभाष है, ये पल पल स्वतंत्र है क्योंकि सुभाष है। अवसर, विश्वास और बलिदान।
ఆయన ఒక ఫ్రీడమ్ ఫైటర్గా ఎన్నో మన దేశానికి ఎంతో సేవ చేశారు. అందులో ఒక కలెక్టర్గా ఉండి కూడా మన దేశం కోసం ఆ పదవిని వదిలి ఆయన మన ఫ్రీడమ్ కోసం పోరాడినటువంటి ముఖ్య వ్యక్తి. అలాగే మన ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్లో ముఖ్యులైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి పాత్ర ఎంతో ఉంది. ఆయన ఏదైతే మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి ఆర్మీ, ఇండియన్ ఆర్మీకి కూడా మనం సెల్యూట్ చేయాల్సిందే. అలాగే మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి మన చిన్న చిన్న లిల్లీపుట్స్ అందరికి కూడా తెలియజేస్తున్నాను, ఒక్క సుభాష్ చంద్రబోస్ కాదు, ఇక్కడ ఎంతో మంది సుభాష్ చంద్రబోస్లు వచ్చారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ సుభాష్ చంద్రబోస్ గారి అడుగుజాడల్లో నడుస్తూ మీరు కూడా మరో సుభాష్ చంద్రబోస్ కావాలని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఆయన ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది, నాకు రక్తాన్ని ఇవ్వండి నేను స్వాతంత్రాన్ని ఇస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అది ఖచ్చితంగా మనమందరం మర్చిపోకుండా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ రాబోయే తరానికి ఇలాంటి సెలబ్రేషన్స్ చేస్తూ చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి నన్ను నేతాజీ ప్రత్యేకంగా శ్రీ నేతాజీ గురుకుల్ యాజమాన్యానికి, స్టాఫ్ కి, స్టూడెంట్స్ కి ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి.